తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మైనార్టీ నాయకులు నజీర్ అహ్మద్ మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. మిచోంగ్ తుఫాన్ కారణంగా సుద్దపల్లి డొంకలోని ప్రగతి నగర్ వరద నీటితో ముంపుకి గురైంది. ఈ నేపథ్యంలో నజీర్ అహ్మద్ స్పందించి తుఫాన్ బాధితులకి మధ్యాహ్న భోజనాన్ని అందజేశారు. ఈ మేరకు నజీర్ అహ్మద్ మాట్లాడుతూ జీఎంసీ అధికారులు, అధికార పార్టీ నాయకులు ప్రచార ఆర్భాటం కోసమే పనిచేస్తున్నారని, పేద ప్రజల సమస్యలు వారికి పట్టడం లేదని విమర్శించారు. కార్పొరేటర్ ఎల్లావుల అశోక్, పార్టీ నాయకులు రాజా, ముక్రం, సలీం, కిరణ్, శ్రీను, సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో నిన్న మొన్న మిచాంగ్ తుఫాన్ వలన దాదాపు 2 రోజులు నిరంతరం వర్షం కురవడంతో Guntur తూర్పు నియోజకవర్గంలోని శివారు ప్రాంతమైనటువంటి ప్రగతి నగర్, అలాగే భగత్ సింగ్ నగర్ అనేక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నింటిలో నీళ్లు చేరి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఇళ్లలోంచి బయటికి రాకుండా రెక్కాడితే దొక్కాడనటువంటి అనేక మంది ఈరోజు అహో లక్ష్మణ అని చెప్పి అల్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మున్సిపల్ అధికారులు, ముఖ్యంగా స్థానిక శాసనసభ్యుడు కానీ కమిషనర్ కానీ ఇటువైపు తొంగి చూసినటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళందరూ కూడా ప్రచార ఆర్భాటాల కోసం 2 రోజుల ముందు నుంచి నగరపాలక సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. రాత్రంతా కరెంటు లేదు, మంచినీళ్లు, డ్రైనేజ్ నీళ్లు రోడ్డు మీదకి చేరి ఇళ్లలో నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు, ఆదుకునేటువంటి నాదుడు లేడు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈరోజు వీళ్ళందరికీ కూడా అన్నం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.